హరే కృష్ణ. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతిరోజు గీతా శ్లోకం కార్యక్రమానికి స్వాగతం. మనం భగవద్గీత అధ్యాయం 3 కర్మయోగంలోని 23వ శ్లోకం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఆచార్య ప్రభుపాదుల ప్రణామంత్రాలతో మొదలు పెడదాం. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. భగవద్గీత అధ్యాయం 3 కర్మయోగం శ్లోకం 23. యది హి అహం న వర్తేయం జాతు కర్మణి అతంద్రితః మమావర్తమానువర్తంతే మనుష్యః పార్థ సర్వశః. దీని అర్థం ఏమిటంటే కృష్ణ భగవాన్ అర్జునుడు చెప్తున్నాడు, ఓ పార్థ, ఎందుకంటే ఒకవేళ నేను విద్యుత్ కర్మను జాగ్రత్తగా చేయడంలో ఎప్పుడైనా విఫలుడైతే నిక్కముగా మనుషులందరూ నా మార్గమునే అనుసరిస్తారు. చూడండి, కృష్ణ భగవాన్ మళ్ళీ చెప్తున్నాడు అర్జునుడికి ఇక్కడ, ఎప్పుడైతే అర్జున నా పనులు నా ధర్మం నేను చేయలేకపోతానో అప్పుడు ప్రజల్ని ఒక మార్గంలో నడిపించలేకపోవడం అనే బాధ్యత అది నా పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి నా పనులు చేయకపోతే, విఫలమైతే, చేయలేకపోయానంటే ఏమవుతుంది? మనుషులందరూ కూడా నా మార్గంని అనుసరిస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా చేయాల్సిన వ్యవహారం ఇది. కాబట్టి నువ్వు అర్జున, నువ్వు కురుక్షేత్రం నుంచి బయట పారిపోవాలనుకున్నావంటే నిన్ను చాలామంది అనుసరిస్తారు. అప్పుడు ఓ అర్జునుడే పారిపోయాడయ్యా, అర్జునుడే యుద్ధం చేయకుండా వెళ్ళిపోయాడు, కాబట్టి నేనెందుకు? అంతేకాదు, కృష్ణుడే చేయలేదు అబ్బా, కృష్ణుడే ఆయన ధర్మాలు ఆయన చేయలేదు, కాబట్టి నేను ఎందుకు చేయాలి? ఇవన్నీ వస్తాయి అర్జున. కాబట్టి భగవంతుడైన నేనే ఎంత జాగ్రత్తగా ఉన్నానయ్యా, నేనే జాగ్రత్తగా పనులు చేయాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నా. సమాజం ఏమనుకుంటుంది, ప్రజలు ఏమనుకుంటారు, మనుషులు ఏమనుకుంటారు, రకరకాల జీవరాశులు ఉన్నాయి, కాబట్టి నా సృష్టి ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూస్తున్నా ఇవన్నీ కూడా. కాబట్టి నేనే జాగ్రత్తగా పనులు చేసేటప్పుడు నువ్వు మామూలు జీవి, నువ్వు నా భక్తుడే, కానీ నీకెంత బాధ్యతగా ఉండాలి నువ్వు, ఇది మనం నేర్చుకోవాల్సింది ఇక్కడ. కాబట్టి భగవంతుడే అంత ఆయన కర్మకు అతీతుడైన ప్రకృతికి అతీతుడైన, కాలానికి అతీతుడైన, అన్నిటికీ అతీతుడైన భగవంతుని జాగ్రత్తగా ఉంటే మనం కర్మలు లోబడి ఉంటాం, ప్రకృతి లోబడి పనిచేస్తాం, కాలానికి లోబడి పనిచేస్తాం. మనం ఎంత జాగ్రత్తగా పనిచేయాలి మనం. కాబట్టి మన వల్ల సమాజంలో ప్రభావితం అవుతున్నారు, వాళ్ళు జీవితం నాశనం అవుతున్నాయి, వాళ్ళు పాప కర్మల వైపు వెళ్తున్నారు అంటే అది మా కర్మ మనకు వస్తుంది, మనం దానికి బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది అని కృష్ణుడు డైరెక్ట్గా చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి మనకు గ్రహించాల్సింది ఏమంటే కృష్ణ భగవానులు కూడా అంత జాగ్రత్తగా వ్యవహరించారు. ఒకసారి కృష్ణ భగవానులు చూడండి, ఆయన ఒక క్షత్రియుడిలాగా మనం ఇంతవరకు విన్నాం, ఆయన దినచర్య ఎలా ఉంటుంది అనేసి కూడా. ఇప్పుడు కూడా చూడండి, యుద్ధం అనేది అనివార్యం, ఇది యుద్ధం తప్పకుండా చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి కృష్ణ భగవానుడు క్షత్రియుడు కాబట్టి ఆయన చేయాల్సిన ధర్మం ఉంది కాబట్టి ఆయన శాంతి సందేశంగా వెళ్ళినా కౌరవులు ఒప్పుకోలేకపోయినా పాండవులు తరపున ఒక దూతగా వెళ్తారు, అక్కడ అవమానాలు భరిస్తారు. ఒక దూతగా వెళ్ళినప్పుడు దూత ఒక అవమానం జరిగినప్పుడు అక్కడ యుద్ధం చేయకూడదు. ఆ దూత యొక్క లక్షణాలు ఇవన్నీ కూడా వాళ్ళు మళ్ళీ స్వామి అంత వినయంగా ఉండి వస్తాడు చూడండి అక్కడ కూడా. ఇవన్నీ అంత అద్భుతంగా చేస్తారు స్వామి బాధ్యతలన్నీ కూడా. పాండవులు ఏం చెప్పినా, ధర్మరాజు ఏం చెప్పినా ధర్మరాజు చెప్పినవన్నీ పనులు చేస్తారు కృష్ణ భగవానులు. కాబట్టి అంతేకాదు, ఆయన 16,108 స్త్రీలని వివాహం చేసుకున్నాడు ఆయన. అందరూ ఏమనుకుంటారంటే కృష్ణుడు చూడు 16 మంది పెళ్లి చేసుకున్నాడు, ఆయనకేమిటి అనుకుంటారు. అలా కాదు, ఆయన ఏ విధంగా పెళ్లి చేసుకోవచ్చని చూడు, అది కూడా ఒక ధర్మం. ఈ భగవంతుడి యొక్క గుణాలు లీలలు అర్థం చేసుకుంటే తప్పు మనం పడుతున్నామంటే మన అవగాహన లోపం ఇది. మన జ్ఞానం లేకపోవడం వల్ల తప్పులు పడుతున్నాం మనం. మన భగవంతుడి యొక్క లీలను కూడా తప్పులు పెట్టే యొక్క జ్ఞానం మనకుందా? అది మనం ప్రశ్నించుకోవాలి మనం. భగవంతుడి యొక్క పనులు కూడా తప్పులు పెట్టే జ్ఞానం మనకుందా? మనం కాసేపు తిండి లేకపోతేనే విలవల్లాడిపోతాం, కాసేపు నిద్ర లేదని విలవల్లాడిపోతాం, కాసేపు ఆరోగ్యం సరిగా లేదని విలవల్లాడిపోతాం. మనం భగవంతుణ్ణే నిందించి ఆయన ప్రశ్నించి ఆయన జీవితాన్ని మనం తప్పుగా మాట్లాడే శక్తి మనకుందా? మన దగ్గర అంతేమీ లేదు. జాగ్రత్తగా బతకాలి మనం. ఇప్పుడు కానీ కృష్ణుడు చూడండి, నరకాసురుడు ఈ 16,000 మందిని ఆ రాజకుమారుల్ని రాజకుమార్తెల్ని వాడు కిడ్నాప్ చేసేస్తాడు. నరకాసురుడు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతాడు. కృష్ణుడు చూడండి సత్యభామ సహాయంతో వెళ్ళి ఆ నరకాసురుడిని వధించి, ఇదంతా మనం భాగవతం చర్చించుకున్నాం ఇవన్నీ కూడా. నరకాసురుని వధించి అప్పుడు ఆ 16,000 మంది రాజకుమారులు కుమార్తెలు వాళ్ళంతా ఏమనుకుంటారు, వాళ్ళు మరి వీడి దగ్గర మేము ఇన్ని సంవత్సరాలు ఉండిపోయామండి, మేము బయట వెళ్తే మమ్మల్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి? బయట వెళితే ఓ నరకాసురుడి దగ్గర ఇన్ని రోజులు ఉన్నారు కదా మీరు అని ఎవరు మమ్మల్ని స్వీకరించరు. ఓ కృష్ణ, నువ్వు మమ్మల్ని కాపాడావు కృష్ణ, కాబట్టి నువ్వే మాకు భర్తగా ఉండాలి కృష్ణ, మమ్మల్ని ఎవరు స్వీకరించరు కృష్ణ. అంతేకాకుండా మేము మా ఇంటికి వెళ్ళినా మా తల్లిదండ్రులు కూడా స్వీకరించరు కృష్ణ, ఎందుకంటే పరపురుషుడితో ఆధీనంలో ఇన్ని సంవత్సరాలు మీరు ఉన్నారు కదా, కాబట్టి మీలో మీరు మలినమైపోయారు, మమ్మల్ని స్వీకరించరు కృష్ణ, కాబట్టి నువ్వే మాకు దిక్కువయ్యా, నువ్వే మమ్మల్ని భార్యలుగా స్వీకరించాలి అని వాళ్ళు అభ్యర్థిస్తారు కృష్ణుణ్ణి. చూడండి, భగవంతుడు భక్తుల కోరిక నెరవేరుస్తాడు ఆయన, అంతే తప్ప ఆయన ఏదో ఆయనకి 16,000 ఏమిటి, ఆయన 16 కోట్ల మంది కూడా చేసుకునే శక్తి ఆయనకు ఉంది. ఆయనకి అన్ని లోకాలు ఆయనవే, ముల్లోకాలు ఆయనవే, విశ్వలోకాలు అనంత కోటి లోకాలు ఆయనవే. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి, ఆ 16,000 మంది కన్యలు, రాజకన్యలు కృష్ణ భగవాను అభ్యర్థిస్తారు, మా జీవితం నాశనం అయిపోయింది, మమ్మల్ని ఎవరు స్వీకరించరు, నువ్వే మమ్మల్ని పొందాలి అంటే కృష్ణుడు వేరే ఆలోచన లేకుండా వాళ్ళందరినీ భార్యలుగా పొంది వాళ్ళని అగౌరవపరచకుండా వాళ్ళని ఒక నిజంగా ఒక రుక్మిణీదేవిని ఎలా చూసుకున్నాడో, సత్యభామని ఎలా చూసుకున్నాడో, ఒక జాంబవతిని ఎలా చూసుకున్నాడో, కృష్ణ భగవాని 16,000 మందిని కూడా ఒక సముచితమైన గౌరవం ఇస్తూ ఎక్కడా వాళ్ళు తక్కువ చేయకుండా వాళ్ళని అంత గౌరవంగా వాళ్ళని భార్యలుగా స్వీకరిస్తాడు ఆయన కృష్ణ భగవానులు. చూడండి, వాళ్ళ యొక్క మానాలు కాపాడడానికి, వాళ్ళ జీవితాన్ని నిలబెట్టడానికి ఆయన స్వామి పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న తర్వాత 16,108 భవనాలు ఉంటాయి, ఒక్కొక్క రాణికి ఒక భవనం. అప్పుడు కూడా కృష్ణ భగవానులు ఒక భవనంలో ఒక రాత్రి ఒక రోజు, నెక్స్ట్ ఇంకొక భవనంకి ఇంకొక భవనంకి అలా వెళ్ళాల. ఈ 16,108 భవనాల్లో 16,108 రాణులు ఉన్నప్పుడు కృష్ణ భగవానులు కూడా 16,108 అంశంలాగా ఆయన అవతరిస్తారు. కాబట్టి ఆయన 16,108 రూపాల్లాగా అవతరిస్తారు. కాబట్టి ఒక్కొక్క భవనంలో ఒక్కొక్క కృష్ణుడు ఉంటాడు. అంతే తప్ప ఇంకొక భవనంలో ఒక కృష్ణుడు, మళ్ళీ ఇంకో వేరే భవనంలో వెళ్ళిపోయింది ఇంకొక కృష్ణుడు, అలా కాదు. అన్ని భవనాల్లో ఒకేసారి 16,108 రూపాల్లో కృష్ణుడు ఒక్కొక్క వాళ్ళ కుటుంబాలతో 16,108 కుటుంబాలతో గడుపుతూ ఉంటాడు కృష్ణ భగవాన్. ఆయన చేయాల్సిన పనులు చేస్తూ ఉంటాడు, ఒక భర్తగా ఒక తండ్రిగా అన్ని పనులు చేస్తూ ఉంటాడు. చూడండి, అంటే ఆయన ఏది నిర్లక్ష్యం చేయాల్సిన ధర్మం చేశాడు ఆయన. కృష్ణ భగవాను మనం ఊరికి అనేస్తూ ఉంటాం, ద్వారకా ద్వారకా 116 భార్యలు భార్య అని. ఇప్పుడు భగవంతుడిని అందరూ అవహేళన చేస్తూ ఉంటారు, ఆయన తత్వం తెలియదు కాబట్టి అజ్ఞానం అంతే అదంతే కూడా. కానీ మనం గ్రహించాల్సింది ఏమిటంటే ఆ 16,108 భవనాల్లో కూడా కృష్ణ భగవానులు ఎలాంటి పనులు చేస్తున్నారు, ఇది మనం గ్రహించాలి. అంటే చెప్పాను కదా, భగవంతుడి యొక్క శక్తిని మనం తట్టుకోలేము. ఎవరన్నా మహా అయితే ఒక ఇద్దరు ముగ్గురు పెళ్లి చేసుకుంటాడేమో, 5 మంది పెళ్లి చేసుకుంటేనే వాళ్ళ జీవితం చాలా కష్టం, దుర్భరం అయిపోతుంది. 5 మందిని వాడు పోషణ చేయాలన్నా కానీ, లేదంటే ఒక 10 మందిని చేయాలన్నా చాలా కష్టం. ఇది భగవంతుణ్ణి మనం దాన్ని మనం అనుకరించలేము. ఆయన లీలలను కూడా మనం చూడండి, 16,108 రూపాయలతో ఆయన ఒకేసారి అన్ని భవనాల్లో ఉన్నారు. ఇది ఎలా సాధ్యం, ఇది ఏం చేస్తున్నారు స్వామి అని ఉత్సాహంతో నారదముని ఒకసారి వస్తారు. నారదముని వచ్చి కృష్ణ భగవానులు ఏమేం పనులు చేస్తారు ఒక్కొక్క భవనంలో అని చూడడానికి వస్తారు. ఒక ఫస్ట్ మొదటి భవనంకి వెళ్తారు. వెళ్ళినప్పుడు రుక్మిణి భవనంకి వెళ్తారు. రుక్మిణి భవనంలో కృష్ణ భగవాన్ అలాగా పడుకొని ఉంటే రుక్మిణీదేవి మసాజ్ చేస్తూ ఉంటుంది కృష్ణుడికి. ఎప్పుడైతే నారదుడు వచ్చాడని తెలుస్తానే కృష్ణ భగవానులు ఆ రుక్మిణీదేవి పాద మసాజ్ చేస్తుంటే రుక్మిణీదేవి స్వామి వెంటనే పైకి లేచి ఆ పరిగెత్తు నారదుడి దగ్గరికి వెళ్ళి, నారదుడు చూడండి భగవంతుడు ఒక భక్తుని ఎలా గౌరవిస్తాడో చూడండి. ఇక్కడ మనకు బుద్ధికి అతీతమైన సంభాషణ ఇది. ఎందుకంటే భగవంతుడు భక్తుని ఏ విధంగా చూసుకుంటాడని నారదుడు తెలుసు కృష్ణ భగవానులని. భగవంతుడు అయినా ఒక భక్తుడు వచ్చినప్పుడు, ఒక శుద్ధ భక్తుడు వచ్చినప్పుడు ఎలా వాళ్ళని గౌరవించాలి అని నేర్పించడానికి ఇవన్నీ చేస్తున్నాడు స్వామి. కాబట్టి నారదుడు కూడా ఏమి అనలేక గమ్మగా ఉంటాడు. కృష్ణ భగవాన్ నారదుని దగ్గరగా వెళ్ళి ఆయన పాదాల మీద పడుతాడు. ఫస్ట్ కృష్ణ భగవానుడు అలా ఆయన పాదాలు తాకుతాడు కృష్ణ భగవానుడు. చూడండి, భగవంతుడు భక్తులు పాదాలు తాకుతారు ఎక్కడ చూస్తాం మనం. కానీ ఎందుకు మనం నేర్పిస్తున్న ఆచరణ, ఒక శుద్ధ భక్తులు, ఒక వైష్ణవ ఆచార్యులు, ఒక వైష్ణవులు మన ఇంటికి వచ్చినప్పుడు, భక్తులు వచ్చినప్పుడు మనం ఎలా వాళ్ళని మనం రిసీవ్ చేసుకోవాలి మన ఇంట్లో. ఇది మన కృష్ణ నేర్పిస్తున్నాడు ఇక్కడ. కృష్ణ భగవానుడే నారదుడి యొక్క పాదాల మీద పడి ఆయన ఆశీర్వాదం తీసుకుంటాడు. నారదుడికి కొద్దిగా మనసు లోపలంతా విధంగా ఉంటుంది, అయ్యో భగవంతుని తాకడం ఏమిటి, కానీ ఓ స్వామి లోకహితం కోసం లోకానికి ఆయన నేర్పిస్తున్నాడు కాబట్టి నేను ఇది ఒక బాధ్యతగా స్వీకరించాలి అని అనుకుంటా నారదుడు కూడా మనసులో. భగవాన్ కూర్చున్న సీట్ నారదుడికి ఇస్తాడు, మీరు ఇక్కడ కూర్చో నారదముని అంటాడు. తర్వాత రుక్మిణీదేవిని పిలుస్తాడు, తీసుకొని ఆర్గ్య అన్ని వస్త్రాన్ని తీసుకురా రుక్మిణి అంటాడు. అప్పుడు నారదుడి యొక్క పాదాలు కృష్ణుడు దగ్గరుండి కడుగుతాడు. చూడండి, ఒక సాధువుల్ని మనం ఎలా గౌరవించాలి అని కృష్ణ భగవాన్ తన జీవితంలో నేర్పిస్తున్నాడు. ఇవన్నీ కూడా మనకివి. ఒక భగవంతుడు చూడండి, పెద్ద పెద్ద కురుక్షేత్ర సంగ్రామాలే కాదు, ఒక సాధువుల్ని ఎలా గౌరవించాలో కూడా నేర్పిస్తున్నాడు మనకి ఇక్కడ ఆయన యొక్క లీలల ద్వారా. నారదుడి యొక్క పాద పూజ చేసి ఆ పూజ పాదాలు కడిగి ఆ కడిగిన ఆ నీళ్ళని స్వామి తలమే చల్లుకుంటారు. ఇది చూడండి, మనందరం తిరుమలకు వెళ్తే శుక్రవారం స్వామికి అభిషేకం చేస్తారు. ప్రతి శుక్రవారం అభిషేకం నీళ్లు కొద్దిగా దొరికినా చాలే అనుకుంటాం మనం. స్వామి కడిగిన, స్వామి స్నానం చేసిన అభిషేకం కొద్ది జలం కొద్ది తాకినా చాలే, ఆయన వక్షస్థలంలో ఉన్న పసుపు కొద్ది దొరికినా చాలే అనుకుంటాం మనం. ఇక్కడ చూడండి, స్వామి ఏం చేస్తున్నాడు, నారదుడి యొక్క పాద పూజ చేసి ఆ నీళ్ళని స్వామి చల్లుకుంటున్నాడు.
ఇది సాధువుల్ని అంటే ఒక శుద్ధ కృష్ణ భక్తులు ఆచార్యుల్ని గౌరవించాల్సిన సంస్కారం స్వామి మనకు నేర్పిస్తున్నాడు ఇక్కడ. కాబట్టి తోలనాలకూడదు ఎవరిని కూడా, భక్తుల్ని చాలా జాగ్రత్తగా స్వామి అంత జాగ్రత్తగా చూస్తున్న నారదుని చూడండి. తర్వాత సేవలన్నీ చేసి నారదుని బాగా తృప్తిపరిచి నారదుడు ఆశ్చర్యపోతాడు కృష్ణుని యొక్క లీలలు చూసి. ఇదేంటయ్యా బాబు, కృష్ణుడు నన్ను ఉబ్బితబ్బి చేసేస్తున్నాడు ఆయన సేవలతోని, కానీ లోకాన్ని నేర్పించడానికి ఇవన్నీ చేస్తున్నాడు స్వామి అని నారదుడికి అర్థమవుతుంది. తర్వాత రుక్మిణి భవనం నుంచి నారదుడు ఇంకొక భవనంకి వెళ్తాడు. అక్కడ కృష్ణుడు ఏం చేస్తున్నాడు అని సత్యభామ భవనంకి వెళ్తాడు. 116,000 ఉంటుంది భవనాలు అనుకున్నాం కదా, ప్రతి భవనంలో కృష్ణుడు ఒకే కాలంలో ఉన్నాడు, ఒకే టైంలో ఉన్నాడు, రకరకాల పనులు చేస్తున్నాడు. ఇంకో భవనంకి వెళ్తే అక్కడ కృష్ణుడు ఏం చేస్తున్నాడు అంటే, అక్కడ వెళ్తే కృష్ణుడు చెస్ ఆడుతున్నాడు, చెస్ ఉద్ధవుడితో ఇంకో భవనంలో. అయ్యో అక్కడ కృష్ణుడు మనం రుక్మిణితో ఉన్నాడు, ఇక్కడ కృష్ణుడే ఉన్నాడే, చెస్ ఆడుతున్నాడు ఇక్కడ కృష్ణుడు ఉద్ధవుడితో. మళ్ళీ కృష్ణుడు పైకి లేస్తాడు, లేచి మళ్ళీ అక్కడ ఇంకో కృష్ణుడు, అక్కడ ఇంకో కృష్ణుడు నారదుడు మళ్ళీ అలాగే గౌరవిస్తాడు, అనే పాద పూజ చేస్తాడు, మళ్ళీ నీళ్ళు చల్లుకుంటాడు, మళ్ళీ గౌరవిస్తాడు. నారదుడికి ఉబ్బితబ్బైపోతాడు మళ్ళీ కృష్ణుడి యొక్క సేవ చూసి. అది అయిన తర్వాత నారదుడు ఇంకో భవనంకి వెళ్తాడు. ఇంకొక భవనంకి వెళ్తే అక్కడేమవుతుంది, ఇంకొక భవనంకి వెళ్తే నారదుడు కృష్ణుడు భగవాన్ ఏం చేస్తున్నాడు, అక్కడ వాళ్ళ పిల్లలతో ఆడుకుంటున్నాడు కృష్ణుడు ఇంకొక భవనంలో. నారదుడు ఆశ్చర్యపోతాడు. ఇక్కడ మళ్ళీ కృష్ణుడు అదే విధంగా నారదుడిని గౌరవిస్తాడు పాద పూజ చేసి. అయ్యో ఇక్కడ కృష్ణుడు పిల్లలతో ఆడుకుంటున్నాడు, అక్కడే రుక్మిణీ భవనంలో వేరే విధంగా ఉన్నాడే, ఇంకో భవనంలో ఏమో చెస్ ఆడుతున్నాడు ఉద్ధవుడితో, ఇక్కడే పిల్లలతో ఆడుకుంటున్నాడే. ఇంకొక భవనంకి వెళ్తే అక్కడ స్వామి అక్కడ యజ్ఞం చేస్తున్నాడు బ్రాహ్మణులతో. అయ్యో ఇక్కడ స్వామి కృష్ణుడు యజ్ఞం చేస్తున్నాడు, ఇక్కడ ఈ భవనంలో వేరే పనులు చేస్తున్నాడే. ఇంకో భవనంకి వెళ్తే అక్కడ కృష్ణుడు భార్యతో మాట్లాడుతున్నాడు, ఒక్కొక్క రాయికి ఒక భవనం మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక భవనంకి వెళ్తే కృష్ణ భగవానులు వాళ్ళ మంత్రులతో మాట్లాడుతున్నాడు, రాజకీయ నీతి, రాజనీతి మాట్లాడుతున్నాడు, ఏ విధంగా పరిపాలించాలి, ఏమైనా సమస్యలు ఉన్నాయో అక్కడ సంభాషిస్తున్నాడు ఒక భవనంకి వెళ్తే. ఇంకొక రాణి భవనంకి వెళ్తే అక్కడ కృష్ణ భగవానులు ఏ విధంగా ధనాన్ని సంపాదించాలి, ప్రజలకు ఏ విధంగా ప్రజలు కాపాడాలి అవి చేస్తున్నాడు, అక్కడ ఆ పనులు చేస్తున్నాడు. ఇంకొక భవనంకి వెళ్తే కృష్ణుడు వాళ్ళ పిల్లలకి ఒక కూతురికి పెళ్లి చేస్తున్నాడు కృష్ణుడు ఒక భవనంలో. ఇంకొక భవనంకి వెళ్తే వాళ్ళ కొడుకులకి పెళ్లి చేస్తున్నాడు ఒక భవనంలో. ఇంకొక భవనంకి వెళ్తే కృష్ణ భగవాను బలరాములతో మాట్లాడుతున్నారు. ఇంకొక భవనంకి వెళ్తే చూడండి ఎలాంటి పనులు చేస్తున్నాడు స్వామి. ఇంకో భవనంకి వెళ్తే అక్కడ స్వామి వేద జ్ఞానం ఇస్తున్నాడు వేరే వాళ్ళకి, ప్రజలకి వేద జ్ఞానం ఇస్తున్నాడు. నారదుడికి తల పోతుంది, రకరకాల పనులు, రకరకాల కృష్ణుళ్ళు ఒకే సమయంలో ఆ స్వామి రకరకాల పనులు, అన్ని రూపాల కృష్ణుళ్ళు, 16,100 రూపాయల కృష్ణుల్ని చూసి నారదుడికి అసలు మైండ్ పోతుంది. అంటే భగవంతు యొక్క లీలలు మనం అర్థం చేసుకోలేం. ఇది చూడ మనం గ్రహించాల్సిన విషయం ఇక్కడ. మళ్ళీ ఇంకొక భవనంకి వెళ్తే కృష్ణ భగవాను గాయత్రి మంత్రం చేస్తూ ఉంటారు.
ఇంకొక భవనంకి వెళ్తే స్వామి భోజనం చేస్తూ ఉంటారు. ఇంకొక భవనంకి వెళ్తే స్వామి డ్రెస్ వేసుకొని డెకరేట్ చేసుకుంటూ ఉంటారు ఒక భవనంకి వెళ్తే. ఇంకొక భవనంకి వెళ్తే స్వామి ఆయన వాళ్ళ భార్య, ఒక భార్యతో కలిసి హోమం చేస్తూ ఉంటారు ఒక భవనంలో. ఇంకొక భవనంకి వెళ్తే స్వామి కత్తి యుద్ధం ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, కత్తి యుద్ధం. ఇంకొక భవనంకి వెళ్తే గోవులు సేవ చేస్తూ ఉంటారు, గో సేవ చేస్తూ ఉంటాడు కృష్ణుడు. ఇంకో భవనంకి వెళ్తే కృష్ణ భగవానులు ఆ గుర్రాలని, ఆ రథం నడిపే గుర్రాలను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు కృష్ణ భగవాను, వాళ్ళకి అన్ని పెట్టడం కానీ సేవ చేస్తూ ఉంటాడు. ఇంకొక భవనంకి వెళ్తే స్వామి యుద్ధ నైపుణ్యాలు చర్చిస్తూ ఉంటాడు వాళ్ళ సైనికులతో. చూడండి ఎలాంటి పనులు చేస్తున్నాడో చూడండి. ఆయన ధర్మం ఒక తండ్రిగా, ఒక భగవంతుడిగా, ఒక రాజుగా, ఒక భర్తగా. ఇంకొక భవనంకి వెళ్తే దేవకి వసుదేవుల సేవ చేస్తూ ఉంటాడు. ఇంకొక భవనంకి వెళ్తే ఉగ్రసేన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. చూడండి ఎన్ని లీలలు చేస్తున్నాడు స్వామి ఇక్కడ, అనంతమైన లీలలు ఇవన్నీ కూడా. ఒక్కొక్క భవనంలో ఒక్కొక్క పనులు చూడండి ఎలా ఉందో. కాబట్టి ఇంకొక భవనంకి వెళ్తే స్వామి ప్రజలకి సంక్షేమ పథకాల గురించి ఆలోచిస్తున్నాడు. అంటే వాళ్ళ తాగడానికి కావాల్సిన నీరు, బావులు తవ్వించడం, అంతేకాకుండా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు వెళ్తుంటారు కాబట్టి వాళ్ళకి ఉండడానికి గెస్ట్ హౌసులు, ఆ గెస్ట్ హౌసులు ఎక్కడెక్కడ ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి గెస్ట్ హౌసులు. అంతేకాకుండా చాలామంది సైనికులు వస్తుంటారు వెళ్తుంటారు, వాళ్ళకి కావాల్సిన సముదాయ, వాళ్ళకి భవనాలు ఎలా ఉండాలి. కాబట్టి వాళ్ళకి కావాల్సిన ప్రజలకి భక్తులకి ఏమేం కావాలో, వాళ్ళకి అవసరాలకి ఏమేం కావాలో అవన్నీ కూడా డిస్కషన్ చేస్తూ చర్చిస్తూ అవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు ఒక భవనంలో. చూడండి రకరకాల లీలలు. అప్పుడు నారదుడికి అర్థమవుతుంది. కాబట్టి 16,108 కృష్ణుల్ని నారదుడు చూడగలుగుతాడు కృష్ణుడి యొక్క యోగ శక్తితోనే. అప్పుడు అర్థమవుతుంది కృష్ణుడు అంటే ఒక ఇంట్లో ఒక ఇంట్లో కాదు, ప్రతి ఇంట్లో కృష్ణుడు ఉన్నాడు, ప్రతి ఇంట్లో రకరకాల పనులు చేస్తున్నాడు, ప్రతి ఇంట్లో ఆయన ధర్మాలు ఆయన చేస్తున్నాడు అని నారదుడికి అర్థమవుతుంది. అప్పుడు ఆ నారదుడు, ఓ కృష్ణ, నాకెంత అదృష్టం ఇచ్చావయ్యా నువ్వు భగవంతుడైనా ఎన్ని పనులు చేస్తున్నావే చూడు, ఎన్ని పనులు చేస్తున్నాడు స్వామి. భగవంతుడు ఎప్పుడు సోమరిగా ఉండడు, ఆయనకు ఏ పనులు చేయాల్సిన పని లేకున్నా కూడా. కాబట్టి మనం ఒక అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఒక చెప్పినాం కదా, మనం ఏ పదవిలో ఉన్నా కానీ మనకు జన ఆదరణ, ధన ఆదరణ ఇవన్నీ ఉన్నప్పుడు అవి జాగ్రత్తగా వాటిని ఖర్చు చేయాలి. కాబట్టి మన ప్రభావం సమాజం మీద ఉన్నప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా ఉండాలి. మాట వెనక్కి తీసుకోలేం, జాగ్రత్తగా మాట్లాడాలి. కొంతమంది నోటికి ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు.
వాళ్ళు చెప్పిందే వేదం అనుకుంటారు, కొంతమంది అహంకారంగా ఉంటారు. భగవంతుడు ఎంత వినయంగా ఉండి ఇంకొక భవనంలో భగవంతుడు బ్రాహ్మణులు సేవ చేస్తూ ఉంటాడు. చూడండి, నారదుని ఎలా అయినా నారదుణ్ణి పాదపూజ చేసి ఆయన పాదాలకు నమస్కరించి ఒక రాజు ఎలాగా నడుచుకోవాలో ఒక భక్తులు వచ్చినప్పుడు అవన్నీ నేర్పిస్తున్నాడు సమాజానికి. ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి? కాబట్టి సమాజం అంతా కూడా స్వార్థంగా నిండిపోయింది కలియుగం అంటేనే. కాకపోతే ఒక మనకి దీంట్లో అటువంటి రాజులు రావాలంటే ముందు ప్రజల్లో మార్పు రావాలి. ప్రజల్లో మార్పు రావాలి, ఎలా వస్తుంది? ప్రజల ఆలోచన విధానాల్లో మార్పు రావాలి. ఆధ్యాత్మిక జ్ఞానం అనేది, భగవద్గీత జ్ఞానం అనేది జీవితంలో మార్పులు తీసుకురావాలి. అది వచ్చినప్పుడే మన ఆలోచన విధానాలు మారుతాయి. మనం కోరికలకి బానిసలు అయిపోం, అంతే తప్ప మనం కూడా ఒక సన్మార్గం నడవాలని ఒక బాధ్యతగా వ్యవహరిస్తాం. ఎవరిని మోసం చేయం, ప్రతి ఒక్కరిని ధర్మంగా చూస్తాం. ఒక గృహస్థ అనేవాడు, సంపాదన శక్తి ఉన్నవాడు దానం చేయాలి, 10 మందికి ఇవ్వాలి, 10 మంది బాధల్లో ఉన్నప్పుడు ఇవ్వాలి, శాస్త్రదానం చేయాలి. మనకు వాడి చేతిలో ఏదుందో అది మనదే మనదే అనుకోకూడదు. ఎంతో కొంత చేతనైనంత దానం చేస్తూ ఉండాలి. కాబట్టి స్వార్థంగా ఉండకూడదు, మన పిల్లల కోసమే జీవించకరాదు. మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ. కాబట్టి కృష్ణుడే అంత జాగ్రత్త పడుతున్నాడే, నా వల్ల ఏమైనా ప్రజలు చెడిపోతారేమో అని అనుకుంటున్నాడు కృష్ణ భగవానులు కూడా. కాబట్టి ఇప్పుడు ఉన్న సమాజంలో నిజమైన బాధలంటే మనిషికి బాధలు పడే కారణమే కర్మలు. మనం గ్రహించాల్సిన విషయం ఇది. మనం చేసిన పాపకర్మ వల్లే మనకు ఒక తలనొప్పి వచ్చినా, ఒంటి నొప్పి వచ్చినా, లేదా మనకు ఒకరోజు ఆహారం లేకపోయినా, ఆరోగ్య సమస్యలు వచ్చినా, ధనం సమస్యలు వచ్చినా, మన సమస్య ఏదైనా మన జీవితంలో వచ్చిందంటే మనం చేసిన పాపకర్మలే. అవి ఎలా మారుతాయి? తలరాతను మార్చేదే భగవద్గీత, మన జీవితాలు మార్చేదే భగవద్గీత, ఆ పాపకర్మలు తీసివేసేదే భగవద్గీత. కాబట్టి కృష్ణుని యొక్క లీలలు విన్నా, ఆయన గుణాలు విన్నా, ఉపదేశాలు విన్నా, ఆయన నామం జపం చేసినా మన ధర్మాన్ని నిర్వర్తించే శక్తి మనకి ఇస్తాడు కృష్ణుడు. కాబట్టి కలియుగంలో మనం చేయాల్సింది సులభమైన మార్గం ఏమిటి? ఆ హరినామ, కృష్ణుడి యొక్క నామమే మనకు మందు. కాబట్టి ఇది ప్రజల్లో ఈ మందు ఎప్పుడైతే అందరూ స్వీకరిస్తారో అప్పుడు ప్రజల్లో స్వార్థాలు పోయి, చంపుకోవడాలు పోయి, మోసం చేయడం పోయి, వాళ్ళు కూడా ఒక గౌరవంగా బతుకుతారు. గౌరవం అంటే ఏదో మనం పెద్ద పెద్ద ఇళ్లలో ఉంటే గౌరవం అని కాదు, సంస్కారవంతమైన జీవితం గడపడమే ఒక నిజమైన గౌరవం. గౌరవ ప్రకృతిలో అలాంటి సంస్కార జీవితాన్ని గడపాలి మనం. కాబట్టి దానికి ఎలా గడపాలి, దానికి ఆ జ్ఞానం ఉన్నప్పుడే ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుస్తుంది మనకు. కాబట్టి ఇది మనం గ్రహించాల్సిన విషయం. కృష్ణుడి జీవితం అంటే ఏదో గోపికలతో డాన్సులు వేసాడు, ఇది వేస్తాడు. గోపీలు అంటే ఎవరు? గోపీలు రామచంద్రులు దండకార్యంలో వెళ్ళినప్పుడు కొన్ని వందల మంది, వేల మంది ఋషులు రామచంద్రుని దగ్గరికి వెళ్తారు. ఆయన సౌందర్యం చూసి, ఓ రామచంద్ర, మమ్మల్ని భార్యలుగా స్వీకరించవయ్యా అని కోరుకుంటారు ఆ ఋషులంతా రామచంద్రుణ్ణి. అప్పుడు రామచంద్రులు చెప్తారు, అయ్యో ఋషులారా, నా భక్తులే మీరంతా కూడా, కానీ ఈ లీలలో, ఈ రామచంద్ర లీలలో నా ఏకపత్ని వ్రతం తీసుకున్నాను, ఒకే ఒక భార్య, కాబట్టి ఈ యుగంలో ఈ లీలలో నేను స్వీకరించలేను. మరో యుగంలో కృష్ణ భగవానులు వస్తారు, ఆయన మీ కోరిక తీరుస్తారు. కాబట్టి ఆ బృందావనంలో ఉన్న గోపికలు ఆ ద్వారకాలను 16,000 మంది కన్యలు, రాజకన్యలు, వాళ్ళందరూ ఎవరు? ముందు యుగాల్లో త్రేతాయుగంలో రామచంద్రుని భర్తగా పొందాలి, భగవంతున్నే భర్తగా పొందాలని తపస్సు చేసిన తపస్వ ఋషులు వాళ్ళందరూ కూడా. కాబట్టి వాళ్ళ కోరిక తీర్చడానికే స్వామి ఇంతమంది పెళ్లి చేసుకున్న మంది గోపికలు వాళ్ళందరూ భక్తులుగా ఆయన స్వీకరించాడు. కాబట్టి వాళ్ళేదో సామాన్య జీవులు కాదు, సామాన్య స్త్రీలు కాదు, వాళ్ళందరూ కూడా భగవంతుని భర్తగా పొందాలంటే మీరే చూడండి, ఒక ప్రధానమంత్రి భార్యగా అవ్వాలంటే మీకు ఎంత అదృష్టం ఉండాలి చూడండి. లేదా ఒక ప్రధానమంత్రి భార్య అవ్వాలంటే ఎంత అదృష్టం ఉండాలి మీకు. అలాంటిది భగవంతుడికి భార్య అవ్వాలంటే మీరు ఎంత భక్తి ఉండాలి, ఎంత పుణ్యం ఉండాలి, ఎంత శుద్ధి ఉండాలి హృదయం మీది, ఎంత తపస్సు చేసి ఉండాలి మీరు. వాళ్ళు కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని యుగయుగాలు తపస్సులు చేసి అన్ని కోరికలు పక్కన పెట్టి, సుఖాలు పక్కన పెట్టి, భగవంతుడి యొక్క నామమే జపం చేస్తూ అన్ని జీవితాలు పని పక్కన పెట్టి అంత శ్రద్ధగా వాళ్ళ జన్మ జన్మల తపస్సులు చేస్తే వచ్చిన అదృష్టమే కృష్ణ భగవానుడి యొక్క భార్యలుగా అవడము, గోపికలుగా అవడం బృందావనంలో. కాబట్టి వాళ్ళని తోలనాడకూడదు. వాళ్ళు తపస్వినులు వాళ్ళందరూ కూడా ముందు జన్మల్లో కొన్ని కోట్ల జన్మలు తపస్సు చేస్తే అదృష్టం వాళ్ళకు దొరికింది. కాబట్టి వాళ్ళని వాళ్ళ కాళ్ళ గోడికి, వాళ్ళ కాళ్ళ ధూళికి మనం సరిపోం. ఇది మనం గ్రహించాల్సిన విషయం. ఉద్ధవుడు చెప్తాడు, ఓ కృష్ణ, ఈ గోపికల భక్తి చూసి కృష్ణ, నేను బృందావనంలో చిన్న గడ్డి పూచైనా అయినా పర్లేదు కృష్ణ, వాళ్ళ ధూళి నా మీద పడుతుంది అంటాడు. కాబట్టి భక్తుల యొక్క కోరికలు తీర్చడం కోసం కృష్ణుడు ఇవన్నీ చేశాడు. ఆ లీలలన్నీ మనం అంత అవగాహన చేసుకొని మనం కూడా ఆచరించి మన చేయాలని ధర్మాలు చేస్తూ భగవంతుని చేరుకోవాలి. తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. హరే కృష్ణ.